హిందూ ఫ్యామిలీలో పుట్టి కూడా ఏ మతం అంటే ఆ మతానికి మారే హక్కు ఉంది.
మీరే ఇలా మాట్లాడితే ఏంటి? ఎవరు ఏ మతంలోకైనా వెళ్ళొచ్చా? అలా ఎలా వెళ్తారు? అలా ఎలా వెళ్ళనిస్తాము? మన హిందువులను వేరే మతంలోకి వెళ్ళనిస్తాము మనం? ఆ బాప్తిసం ఇస్తే ఇద్దరు పిల్లలు నీళ్ళలో మునిగి చనిపోయారు కృష్ణానదిలో, బాపట్ల జిల్లాలో వార్తలు వచ్చినాయి. వీటన్నిటి గురించి మీరు స్పందించరు. ఏం స్పందించరు? సెక్యులర్ ఈ దేశానికి ప్రమాదకరం మీరే, డౌట్ లేదు అందులో. క్రైస్తవుల కన్నా ముస్లిమ్స్ కన్నా మీరే ప్రమాదకరం. వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ మెజారిటీ పెరిగితే వాళ్ళకు క్లారిటీ ఉంది. క్లారిటీ లేదు మీకే, క్లారిటీ లేదు మీకే. కృష్ణకుమారి గారు, నేను మీకే చెప్తున్నాను. నమస్కారం అండి, welcome to Telugu ex Christian YouTube channel. కొత్తగా ఏమైనా మన ఛానల్ చూస్తుంటే ఖచ్చితంగా మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లాగే మన Telugu ex Christian YouTube channel release అయినటువంటి ఒక ex christian బుక్లెట్ అనేది మీకు అందుబాటులో ఉన్నాయి. స్క్రీన్ మీద కనిపిస్తుంటే నెంబర్ ద్వారా మీరు కాంటాక్ట్ అయ్యి మీరు తెప్పించుకోండి. సో ఇప్పుడు ఈ వీడియో వచ్చేసి కృష్ణకుమారి గారి గురించి నేను చేస్తున్నాను. అంటే కృష్ణకుమారి గారు ఎవరంటే నేను హిట్ టీవీలో నేను మొన్న రీసెంట్గా చూశాను. కృష్ణకుమారి గారు ఒక మంచి స్థాయిలో ఒక మంచి పొజిషన్లో ఉంటూ ఎంతోమంది యువతకు సరైనటువంటి స్ఫూర్తినిస్తూ సరైనటువంటి మార్గంలో పెడుతున్నటువంటి ఈ కృష్ణకుమారి గారు ఈ విధంగా మాట్లాడడము అంటే నాకు చాలా బాధ అనిపించింది. మన భారతదేశంలో ఉన్నటువంటి మతాలు, ఆ మతాలు ఉన్నటువంటి సిద్ధాంతాలు, వీటి గురించి ఏమాత్రము అవగాహన లేకుండా మాట్లాడినటువంటి కొన్ని మాటలను అనేది నాకు కొంచెం బాధ అనిపించింది. ఎందుకంటే అందరిలా కాదు కదా, చాలా మందికి గైడెన్స్ ఇస్తున్నటువంటి ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నటువంటి కృష్ణకుమారి గారు ఏంటి ఇలా మాట్లాడారు, ఇంత తెలివి తక్కువగా మాట్లాడారేంటి, అసలు కొంచెమన్నా బుద్ధి జ్ఞానం ఉందా లేదా అని అనిపించింది. కానీ వయసులో పెద్ద ఆవిడ కదా, నేను ఇట్లా అనలేకపోతున్నాను. సరే, కొంచెం నా స్టైల్లో కొంచెం సూటిగా సుత్తి లేకుండా నేను వివరాలు ఆమెకు నేను సరైన సమాధానం చెప్తాను.
ఇది చాలా దారుణం. మతం అనేది ఒక పర్సనల్ చాయిస్, రాజ్యాంగమే చెప్పింది. ఎవరికైనా ఏ నచ్చే మతాన్ని వాళ్ళు కొలుసుకోవచ్చు. అలాగే ఏ మతం లేకుండా ఉండే హక్కు కూడా ఉంది. ఇప్పుడు నేను ఏ మతాన్ని నమ్మను, నాకేమి నేను మతాన్ని నమ్మకపోవడం వల్ల నాకేమి హక్కులు పోలేదుగా,
మరి ఏ మతాన్ని నమ్మనప్పుడు బొట్టేంటి అంటే ఆ బొట్టు పెట్టుకున్న సంస్కృతి ఎక్కడి నుంచి వచ్చింది? హిందూ మతం, హిందూ సంస్కృతి నుంచి వచ్చిందన్నమాట. ఓకేనా? సరే చూద్దాం.
కొత్తగా హక్కులు రాలేదు కదా. అలాగే ఇప్పుడు మీరు హిందూ అయితే మీరు హిందూ దేవుడిని నమ్ముతారు, ఇంకోటి ముస్లిం. హిందూ ఫ్యామిలీలో పుట్టి కూడా ఏ మతం అంటే ఆ మతానికి మారే హక్కు ఉంది. కాకపోతే పెళ్ళైన వాళ్ళు భర్త మారాలనుకుంటే భార్య అనుమతి తీసుకోవాలి, భార్య మారాలనుకుంటే భర్త అనుమతి తీసుకోవాలి. అంటే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా దొంగతనంగా మతాన్ని ఆచరిస్తే, వేరే మతాన్ని ఆచరిస్తే కనుక అతను విడాకులకి హక్కు ఉంది.
అంటే ఈ యొక్క అలేఖ్య చిట్టి పిగిల్కు సంబంధించినటువంటి ఒక వివాదం అంశం మీద వీళ్ళు మాట్లాడుతున్నారు. మాట్లాడడంలో భాగంగా ఇప్పుడు ఈవిడ గారు ఏమంటున్నారంటే ఎవరికి ఎవరికి నచ్చిన మతంలోకి వాళ్ళు వెళ్ళొచ్చు, అసలు ఏ మతం లేకుండా కూడా ఉండొచ్చు. ఒకవేళ భార్యాభర్తలు కానీ వాళ్ళ ఇష్ట ప్రకారంగా ఏదైనా మతంలోకి వెళ్తే వాళ్ళు మాట్లాడుకోవాలి, లేకపోతే వివాదాలు వస్తే విడాకులు తీసుకోవాలి అని చెప్పేసి మాట్లాడుతున్నారు. చూసారా ఎంత దారుణంగా మాట్లాడుతున్నారో? ఎవరికి నచ్చిన మతంలోకి వాళ్ళు వెళ్ళొచ్చా? అసలు మతాలేంటి, మతాల సిద్ధాంతాలు ఏంటి, ఆ మతాల సిద్ధాంతాలు నేర్పించేటువంటి విషయాలు ఏంటి అనే వివరాలు మీకు తెలియాలి కదా.
ఇప్పుడు ఒకడు సిగరెట్ తాగుతున్నాడు, ఓకేనా? సిగరెట్ తాగేవానికి ఇప్పుడు భారత రాజ్యాంగం హక్కు ఇచ్చింది, 18 ఏళ్ళు నిండిన తర్వాత వాడు సిగరెట్ తాగితే వాడి ఇష్ట ప్రకారంగా తాగొచ్చు. ఓకే, రాజ్యాంగం హక్కు ఇచ్చింది కదా అని చెప్పేసి మనం తాగమని చెప్తామా? వైన్ షాప్ అమ్మే వాళ్ళు కూడా 21 సంవత్సరాలు నిండిన వాళ్ళు మాత్రమే ఇక్కడ వైన్ అమ్మబడును అని చెప్పేసి వాళ్ళు కూడా వైన్స్ అమ్ముతూ ఉంటారు, ఏదో విస్కో వోట్కోనో తాగుతుంటారు. మరి అలా అని చెప్పి మనం తాగమని చెప్పి మనం ప్రోత్సహిస్తామా? ఈ రాజ్యాంగం ఇచ్చింది కదా భారత చట్టం ప్రకారం, మనం చెప్తామా? భార్యాభర్తలు ఇద్దరు అంటే అసలు ఈ మతాల మధ్య గొడవలు అనేవి ఎందరినో భార్యాభర్తలను విడగొట్టింది. నేను డైలీ ఎన్నో కేసులు వింటూనే ఉన్నాను. నా భార్య మతం మారిందండి, నా మాట వినట్లేదు, ఆఖరికి విడాకులు కూడా ఇస్తా ఉంటని చెప్పి ఇలాంటి కోకోల కేసులు ఇన్ని వచ్చినాయి. అసలు మారడం ఎందుకు? ఇద్దరు హ్యాపీ హిందువులుగా ఉండొచ్చు కదా. వాళ్ళకు సరేనా అంటే పెళ్ళైన తర్వాత అమ్మ ఇలా క్రైస్తవుల పాస్టర్లు వస్తారు, వాళ్ళు వస్తే వాళ్ళ మాటలు చెప్పి చర్చికి వెళ్ళొద్దు అని చెప్పేసి ఒక స్ట్రిక్ట్ కండిషన్ ముందే పెట్టి ఉండింటే ఇప్పుడు వాళ్ళు ముందు కలిసి సంతోషంగా ఉండేవాళ్ళు. ఇలా చెప్పకపోవడం వల్ల, అవేర్నెస్ చేయకపోవడం వల్ల హిందూ ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ ఏ మతమైనా ఒకటే, ఏ దేవుడైనా ఒకటే అని చెప్పే భావన వల్లనే ఈ రోజు ఇన్ని మత మార్పులు జరుగుతున్నాయి. మీలాంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడడం చాలా బాధాకరంగా ఉంది మాకైతే. మాకంటే మీరు చాలా పెద్దవాళ్ళు, చాలా తెలిసిన వాళ్ళు, మీరే ఇలా మాట్లాడితే ఏంటి? ఎవరు ఏ మతంలోకైనా వెళ్ళొచ్చా? అలా ఎలా వెళ్తారు? అలా ఎలా వెళ్ళనిస్తాము? మన హిందువులను వేరే మతంలోకి వెళ్ళనిస్తాము మనం? చెప్పాలి కదా. సరే, ఇంకొంచెం క్లిప్పింగ్ చూద్దాం.
అది వేరే సబ్జెక్ట్. అంటే నేను మత స్వేచ్ఛ గురించి చెప్తున్నా. అంటే ఇంత మత స్వేచ్ఛ ఉన్నప్పుడు ఓకే నమ్ముకుని మనం ఏదంటే అది అని, అలాంటప్పుడు అసలు ఆ పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిల మతం గురించి మాట్లాడాల్సిన అవసరము, వాళ్ళ ఫాదర్ సమాధిని ఫోటో తీసి వాళ్ళ ట్రోల్ చేయడం అనేది దీనంత దుర్మార్గము, దొడ్డురాజితనం ఇంకొకటి లేదు నా దృష్టిలో. అంటే ఇక కనీసం వాళ్ళు ఏదో చాలా ఓవర్ రియాక్ట్ అయ్యారు, వాళ్ళ పచ్చళ్ళ విషయంలో బూతులు మాట్లాడారు అని చెప్పి వేయగలిగిన అన్ని అక్షంతలు, వేయాల్సిన అక్షంతలు అందరూ వేసేశారు, నాతో సహా మీతో సహా అందరూ అయిపోయింది కదా. ఇంకా వాళ్ళ మతంతో మీకు ఏంటి పని? ఈ వాళ్ళని అసలు గొర్రెలు, క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళ గొర్రెలు అనడం చాలా దుర్మార్గమైన విషయం, కించపరచడం అనమాట. అసలు ఇవాళ ఏ మతం ఏ మతం కంటే గొప్పది కాదు, ఏ మతం కంటే ఎక్కువ కాదు, అన్ని మతం సమానమే.
అన్ని మతాలు చెప్పేది నువ్వు ఎలా జీవించాలి అని మత సారాంశం అది.
అనేది.
అమ్మ మాధవి గారు, ముందు మీకు తెలియదమ్మా, అన్ని మతాల సారాంశం ఒకటి ఎలా జీవించాలని చెప్పి నేర్పిస్తుందంట. ఇప్పుడు ఇందులో అలేఖ్య చిట్టి పీకలకు సంబంధించినటువంటి వివాదం గురించి నేను ఇక్కడ మాట్లాడడానికి అయితే లేదు. అంటే ఇప్పుడు ఫస్ట్ మన క్రైస్తవులు అంటే గొర్రెలు అంటే చాలా బాధాకరము, అలా అనకూడదు, కొంచెమన్నా తెలివి ఉండాలి. క్రైస్తవులు వాళ్ళే ఒప్పుకుంటారు మేము గొర్రెలని, మేము గొర్రెలము, మా గొర్రెల కాపరి యెహోవా. వాళ్ళకు లేని బాధ మీకేంటి? వాళ్ళు అలా అనమని, వాళ్ళు గొర్రెలని వాళ్ళ బైబుల్ దేవుడు, వాళ్ళ బైబుల్, వాళ్ళ పాస్టర్, వాళ్ళ చర్చిలో అదే బోధిస్తారు. అది వాళ్ళకి ఇష్టం. అవును మేము గొర్రెలము, మేము గొర్రె పిల్లలము అని చెప్పేసి వాళ్ళు ఎంతో ఇష్టం అనమాట. ఎంతో ఇష్టంగా వాళ్ళు పాటలు కూడా పాడుతున్నారు. గొర్రెలని మేము అనట్లేదు, వాళ్ళ బైబుల్ దేవుడు అంటున్నాడు. నెక్స్ట్ ఈ మాధవి గారు ఏమంటారంటే అన్ని మతాలు అదే నేర్పిస్తాయంట, మినిమము 1% అన్న నాలెడ్జ్ ఉంటుంది. అసలు హిందూ ధర్మం ఒకటే అది నేర్పిస్తుంది, వాళ్ళ మతాలు అవి కాదు. మా యేసు తప్ప, మా యేసు తప్ప వేరొక దేవుడు లేడు, మా యేసుని మాత్రమే పూజించాలి, మిగిలిన దేవుళ్ళు రాళ్ళు, విగ్రహాలు, అవి దయ్యాలు, వాటిని పూజిస్తే నరకానికి వెళ్తారని చెప్పేసి రాజ్యాంగ విరుద్ధంగా వాళ్ళ అలా మాట్లాడడానికి కారణం వాళ్ళను అలా ప్రేరేపించిన సాహిత్య గ్రంథం బైబిల్.
వాళ్ళ దృష్టిలో హిందువులు అంటే ఎవరు? అన్యులు, విగ్రహారాధికులు, హిందువులు అంటే దేవుని నమ్ముకోలేని వాళ్ళు, హిందువులు అంటే నరకానికి వెళ్ళే వాళ్ళు అని చెప్పేసి వాళ్ళ పాస్టర్ ఎప్పుడు అదే నేర్పిస్తూ ఉంటారు. క్రైస్తవులు హిందువుల మధ్య ఇటువంటి మనుషుల మధ్య విడగొట్టే లక్షణము కూడా బైబిల్లో ఉంది. వాళ్ళ పాస్టర్ అలాగే బోధిస్తున్నారు. ఏమన్నా మాధవి గారు, కనీసం మీకు తెలుసుకోవాలి కదా, మన భారతదేశంలో ఉంటూ మన చుట్టుపక్కల ఉన్నటువంటి జరుగుతున్నటువంటి మతాలలో ఉన్నటువంటి సారాంశం మినిమం తెలిసి ఉండాలి కదా. ఒక ఛానల్ మీరు నడుపుతున్నారు, యాంకర్ అయ్యండ్రు.
అలాగే మత సహనం ఉండాలి అనేది కూడా ఉంది మనకి రాజ్యాంగంలో. నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుంటు అని చెప్పింది రాజ్యాంగం. మరి అలాంటప్పుడు వాళ్ళ గొర్రెలు అనడమే చాలా తప్పు. అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలికి వెళ్ళాలని అడిగితే.
అబ్బా, ఎవరన్నా గొర్రె అంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేయాలంట. మత సామరస్యం గురించి కృష్ణకుమారి గారు ఇప్పుడు ఈ రోజు వచ్చి మాట్లాడుతున్నారు అన్నమాట. ఓకే, అంటే వీళ్ళు ముఖ్యంగా ఎవరి గురించి మాట్లాడుతున్నారు అంటే radha manohar das గురువు గారి గురించి మాట్లాడుతున్నారు. మరి అంతకుముందు సుధీర్ అనే ఒక పాస్టరు తిరుపతికి వెళ్ళి ఇక్కడ తిరుమల తిరుపతిలో ఉండేది సైతాను, ఈ సైతాను పూజించాలి నరకానికి వెళ్తారని చెప్పేసి వాడు ఒకడు మాట్లాడి పబ్లిక్ గా వీడియో పెట్టినప్పుడు అప్పుడు మీరు ఎక్కడున్నారు? ఎంతోమంది పాస్టర్లు బయటకు వచ్చి శివుణ్ణి, రాముణ్ణి, కృష్ణుణ్ణి, ఆంజనేయ స్వామిని వీళ్ళ పుట్టు పూర్వతాలు ఏంటి అని చెప్పేసి నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు అప్పుడు మీరు ఎక్కడున్నారు? ఆ శివలింగ లింగ మర్మాలంట ఇలాంటి వ్యతిరేకంగా గ్రంథాకి వ్యతిరేకంగా వక్రీకరిస్తూ హిందూ దేవుళ్ళ గురించి షార్ట్ ఫిల్మ్స్ అన్ని వచ్చినప్పుడు అప్పుడు మీరు ఏం చేస్తున్నారు? అప్పుడు ఎందుకు మీరు మాట్లాడలేదు? పరమత సహనం ఉండాలి, మతాల మధ్య అందరినీ ఒకరినొకరు ప్రేమించుకోవాలని చెప్పేసి మీరు హిందువుగా ఉండి బొట్టు పెట్టుకొని హిందువుగా ఉండి కూడా హిందూ దేవుళ్ళ గురించి ఇట్లాంటి మాట్లాడుతున్నప్పుడు ఇటువంటి వాక్యాలు, వీడియోలు, షార్ట్ ఫిల్మ్స్ అన్ని వచ్చినప్పుడు వాటి గురించి మీరు ఎందుకు సైలెంట్గా ఉన్నారు? అంటే ఇప్పుడు వీళ్ళు గొర్రెలు అంటే మీకు అంత బాధ వచ్చిందా? అది కూడా వాళ్ళు ఎంతో ఇష్టంగా వాళ్ళు భావిస్తారు. ఇందులో కేసు పెట్టినకి ఏం లేదు, మీరు వెళ్ళి పెట్టండి, కేసు పెట్టండి. నేను కూడా అంటున్నా, క్రైస్తవులు మొత్తం గొర్రెలే, వాళ్ళు హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు. దీనికి వెళ్ళి కేసు వాళ్ళ బైబిల్ దేవుడు అదే చెప్పిండు, వాళ్ళ పాస్టర్ అదే చెప్పిండు. మినిమము నాలెడ్జ్ ఉండాలి. మతాలు ఏంటి, మతాలు ఏం నేర్పిస్తున్నాయి అనే విషయము తెలుసుకోవాలి ముందు. హిందూ దేవుళ్ళని ఇష్టం పొద్దున లేచినప్పటి నుంచి లక్షల వీడియోలు యూట్యూబ్లో ఉన్నాయి. వీధులలోకి వచ్చి మీ దేవుడు సైతాను, మీ దేవుడి విగ్రహము, మీ దేవుని మీరు పూజించకండి, మా నిజమైన దేవుడు మా యేసే పూజించని చెప్పేసి ఒక మత మారిప్పుడు ముఠాలు గుంపులు గుంపులుగా ఈ రెండు తెలుగు రాష్ట్రాలు 2 లక్షల మంది బ్యాచీలు ఇదే 24 గంటల పనిగా పెట్టుకొని తిరుగుతూ ఉంటే దాని గురించి ఎప్పుడు మాట్లాడలే. ఇప్పుడు మత సామరస్యము, ఒకరి మతం ఒకరు గౌరవించుకోవాలి. ఈ మాధవి గారేమో అవునండి ఏ మతమైనా అదే నేర్పిస్తుంది, మనిషి ఎలా జీవించాలో అని నేర్పిస్తుందట. హిందూ ధర్మం ఒకటే, హిందుత్వ విలువలు తెలిసిన వాళ్ళు మాత్రమే ఒక మనిషి ఎలా జీవించాలి, తల్లిదండ్రులకు ఎట్లా రెస్పెక్ట్ ఇవ్వాలి, ఈ దేశ పట్ల ఎలా బాధ్యతగా ఉండాలి నేర్పించేది కేవలం ఇదే. ఫస్ట్ తల్లి తండ్రి గురువు దైవం, తల్లి కంటే ఇంపార్టెన్స్ మనం దేశానికి ఇస్తాము. ఇది నేర్పించే ఒక హిందూ ధర్మం మాత్రమే. అక్కడ దేశం కాదు, తల్లి కాదు, తండ్రి కాదు, భార్య కాదు, భర్త కాదు, కుటుంబ బంధుత్వాలు అన్నిటికంటే దేవుడికే ఇంపార్టెంట్ ఇవ్వాలి.
ఆ ఒక్క మాటతోటి బంధుత్వాలన్నీ విడగొట్టుకుంటున్నారు, విడిపోతున్నారు. దేవుడు వచ్చి స్వస్థతలు చేస్తారని చెప్పేసి ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు ఒక మూఢనమ్మకంలో. ఈ మూఢనమ్మకాలు ఎక్కువగా ప్రాబల్యం అవుతుంది ఈ మతాలు రెండు విస్తరిస్తే, ఈ మెజార్టీ పెరిగితే. బంగ్లాదేశ్లో అదే జరిగింది కదా, ఇప్పుడు మన ఇండియాలో వెస్ట్ బెంగాల్ కూడా అదే జరుగుతుంది కదా. మినిమం నాలెడ్జ్, అవి మనుషుల్ని మనుషులాగా చూసే విధంగా మతాలు వాళ్ళని అలా ప్రేరేపించవు. హిందువులంటే కాఫీర్లు అని చెప్పేసి ముస్లిమ్స్ వాళ్ళు, హిందువులంటే విగ్రహారధికులు అన్యులు అని చెప్పేసి క్రైస్టియన్స్, వీళ్ళ వీళ్ళ మతాలు మెజారిటీ పెరిగితే అప్పుడు మీరు ఇలా మాట్లాడడానికి కూడా ఉండదు. ముందు తెలుసుకోండి.
అడగదు అసలు. నీకు ఎవరిచ్చారు హక్కు? ఇది ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని, మైనారిటీ మతాన్ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు. ఇక్కడ
ఇప్పటికీ హిందువులు మెజారిటీగానే ఉన్నారు. మైనారిటీగా ఉన్నటువంటి క్రిస్టియన్సే ఇలా మాట్లాడుతున్నారు. ఒకవేళ వీళ్ళు మైనారిటీ కాకుండా మెజారిటీ అయితే పరిస్థితి ఏంటి? ఒక పాస్టర్ ఏమన్నాడు? ఒక ప్రవీణ్ అని ఒక పాస్టర్ గతంలో ఇక్కడ హిందూ దేవుల విగ్రహాలు నేను కాస్త కొట్టాను, వాళ్ళు కొట్టడంలో ఆ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ సపోర్ట్ చేశారు, కొన్ని వందలాది గ్రామాలను క్రైస్తవ గ్రామాలుగానే మార్చేశానని చెప్పేసి వీడియోలు పెట్టాడు కదా. వాడు మైనారిటీ కదా, ఆడ మెజారిటీ హిందువులు ఉన్నారు కదా. అంటే మెజారిటీ హిందువులు ఉన్నారు కదా, మైనారిటీ వాళ్ళ మీద ఒకవేళ వాళ్ళు ఇప్పుడే ఇట్లా ఇప్పుడే వాళ్ళు అన్ని బరి తెగించారు. ఇప్పుడే వాడు మన ఒక ప్రవీణ్ అని ఒక పాస్టర్ ఫుల్గా తాగి యాక్సిడెంట్ అయితే ఇది పలానా వాళ్ళు హత్య చేశారని చెప్పేసి మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా పాస్టర్లందరూ లైవ్లు పెట్టి వీడియోలు పెట్టి రచ్చ రచ్చ చేశారు. దీని గురించి స్పందించవచ్చు కదా. అక్కడ ఐజీ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు 200-300 కెమెరాలు, సీసీ కెమెరాలు చెక్ చేసి ఒక నెల రోజుల పాటు ప్రతిదీ మానిటర్ చేసి ఇతను వైన్ షాప్కి వెళ్ళాడు, మద్యం కొనుగోలు చేశాడు, తాగి డ్రైవ్ చేయడం వల్ల వీక్ అయిపోయి పడిపోయి యాక్సిడెంట్ అయి చనిపోయాడు అని చెప్పేసి సీసీ ఫుటేజ్ కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తుంది. మద్యం బాటిల్స్ కొన్నట్టు కళ్ళ ముందు క్లియర్గా కనిపిస్తున్నాయి. యాక్సిడెంట్ అయింది కూడా సీసీ కెమెరాలో క్లియర్గా కనిపిస్తుంది. ఇది హత్య, అతను డూపు, అతను వాళ్ళ కంట్రోల్లో లేడు అని చెప్పేసి రకరకాలుగా లక్షల కోట్లు సంపాదించుకుంటూ మతాల మధ్య విద్వేషాలు రెచ్చగొడుతున్నటువంటి వాళ్ళు మైనారిటీగా ఉండి ఇటు చేస్తున్నారు. కొంచెం చూద్దాం.
2% ఆశ్రయించే పార్సీ మతం ఉంది మన దేశంలో, ఇంకొంచెం ఎక్కువ శాతం ఆశ్రయించే సిక్కు మతం ఉంది. మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి? అదేమంటే వాళ్ళు మత మార్పిడి చేస్తున్నారు అంటే.
ఇప్పుడు ఎప్పుడన్నా మేము బౌద్ధ మతం గురించి, జైన మతం గురించి, సిక్కు మతం గురించి, జుడాయిజం మతం గురించి, అట్లాగే నాస్తికుల గురించి మేము ఎప్పుడన్నా అన్నామా? ఎప్పుడన్నా మాట్లాడామా? వాళ్ళు వాళ్ళ మత సిద్ధాంతాలు వాళ్ళు పాటించుకుంటూ ఉన్నారు. వాళ్ళని ఇంకొకరిని మార్చాలనే ప్రయత్నం చేయట్లేదు కదా. అసలు అవన్నీ కూడా హిందుత్వంలో ఉన్నటువంటి కొన్ని శాఖలు, మేము అవన్నీ యాక్సెప్ట్ చేస్తాం. కానీ ఈ క్రైస్తవులు చేసే మతం ఏదైతే ఉందో ఇది మత మార్పిడి, ఇది ఈ దేశానికి సంబంధించింది కాదు.
ఇది మనుషుల్ని బలహీనంగా మార్చేది, మనుషుల్ని మానసిక రోగులుగా తయారు చేసేటువంటి మతం ఇది క్రైస్తవ మతం. అందులోంచి పుట్టి పెరిగి వచ్చిన వాళ్ళమే మేమందరం మాట్లాడేటోళ్ళందరం కూడా. ఇది దేశానికి ఎంత ప్రమాదకరమో తెలుసుకొని మా జీవితాలు కూడా రిస్క్ లో పెట్టి మేము ఇవన్నీ చేస్తున్నాం. మరి హిందూ అసలు ఈ మాత్రం కూడా తెలియకుండా మీరు ఎట్లా సోషల్ రెస్పాన్సిబిలిటీ అయ్యారో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు. మీరు
మత మార్పిళ్ళు వాళ్ళకి ఇష్టమైన వెళ్తారు కదా మతంలోకి. ఎవరికైనా గొంతు మీద కత్తి పెట్టి మతం మార్పులు అడుగుతారు ఎవరన్నా?
దేశంలోనే, ఈ భారతదేశంలో అన్నిటికంటే అతిపెద్ద సమస్య ఏదైనా ఉంది అంటే అది మత మార్పిడి. అన్నిటికంటే కూడా 89% ఉన్న హిందువులు ఈ రోజుకి 60%కి వచ్చారు. 140 కోట్ల మంది జనాభాలో ఉంటే ఏది గొంతు మీద కత్తి పెట్టి బలవంతంగా వెళ్తారా అంట. ఏం మాట్లాడుతున్నారమ్మా మీరు? అసలు మీకు తెలుసా అసలు ఎట్లా మత మార్పిడి చేస్తున్నారు గ్రామాల్లో? హాస్పిటల్కి వెళ్తారు, రోగులు ఉంటారు, మీకు యేసు స్వస్థతలు చేస్తారని చెప్పేసి వాళ్ళకు అంటే యాదృచ్ఛికంగా జరిగేటి వాటిని కూడా వాళ్ళ యేసు ఖాతాలోకి వేసుకొని బలవంతంగా ఇంటికాడికి వెళ్ళి మారుస్తున్నారు. ఇంకొంతమంది స్టూడెంట్స్ను, పిల్లల్ని అయితే ఆ చిన్న వయసులోనే వాళ్ళకు ఇంజక్షన్ చేస్తున్నారు. అంటే ఇంజక్షన్ అంటే యేసు తప్ప వేరొక దేవుడు, యేసునే పూజించాలని చెప్పేసి, పరలోకం అనే ఆశ, నరకం అనే భయం, ఈ రెండు చూపించి వందల అసలు అమాయకులందరినీ మారుస్తున్నారు. ఎవరన్నా ఒక్కరన్నా నేను బైబిల్ మొత్తం చదివాను, బైబిల్ చదివిన తర్వాత ఇందులో నాకు యేసు యెహోవా క్యారెక్టర్ నాకు బాగా నచ్చింది, అందుకే నేను క్రైస్తవ మతంలోకి వచ్చానని చెప్పేసి ఒక్కరంటే ఒక్కరు కూడా చెప్పరు. వీళ్ళ మతం మారడానికి కారణాలు ఏంద్రా అంటే అందరు చెప్పేది ఏంటంటే మాకు కాళ్ళు నొప్పి వచ్చింది, కీళ్ళు నొప్పి వచ్చింది, నిన్న రాత్రి బిర్యానీ తిన్నాను అరగలేదు, పొద్దున నాకు యేసు ప్రార్థన చేసిండు నాకు బిర్యానీ కూడా అరిగిపోయింది అని చెప్పేసి ఇలాంటి సిల్లీ సిల్లీ రీజన్ తోటి వాళ్ళు మతం మారుతున్నారు. వాళ్ళందరికీ కూర్చోబెట్టి అవేర్నెస్ చేయాల్సిన బాధ్యత ఉందా లేదా? ఎందుకు మతం మారంటే బలవంతంగా చేస్తున్నారు అంటే అవన్నీ ప్రలోభాలకు గురి అవుతున్నారు. కొన్ని చోట్ల బలవంతంగా కూడా జరుగుతున్నాయి, ఇంకొన్ని చోట్ల డబ్బులు ఇచ్చి కూడా మతం మారుస్తున్నారు. నిన్న కూడా మొన్న ఆ బాప్తీసం ఇస్తే ఇద్దరు పిల్లలు నీళ్ళలో మునిగి చనిపోయారు కృష్ణానదిలో, బాపట్ల జిల్లాలో వార్తలు వచ్చినాయి. వీటన్నిటి గురించి మీరు స్పందించరు, ఏం స్పందించరు. సెక్యులర్ ఈ దేశానికి ప్రమాదకరం మీరే, డౌట్ లేదు అందులో. క్రైస్తవుల కన్నా ముస్లిమ్స్ కన్నా మీరే ప్రమాదకరం. వాళ్ళు ఏం చేయాలో వాళ్ళ మెజారిటీ పెరిగితే వాళ్ళకు క్లారిటీ ఉంది, క్లారిటీ లేదు మీకే, క్లారిటీ లేదు మీకే. కృష్ణకుమారి గారు, నేను మీకే చెప్తున్నాను. ఇప్పుడు కృష్ణకుమారి గారికి ఇప్పటికన్నా కానీ కొన్ని విషయాలన్నా తెలిస్తే బాగుంటుంది. మీరు బయటికి వెళ్ళి రీసెర్చ్ చేయండి. క్రిస్టియన్లోకి మతం పుచ్చుకున్న వాళ్ళ యొక్క సైకలాజికల్ ఐడియాలజీ మైండ్ ఎట్లుంది, వాళ్ళు అసలు హిందూ ధర్మం వదిలిపెట్టి పరాయి మతంలోకి వెళ్తే వాళ్ళు ఏమేమి కోల్పోతున్నారు అనే విషయాలు మినిమం అన్న తెలుసుకోండి అమ్మా. మీరు చాలా పెద్దవాళ్ళు, కొంతమంది యువతను మీరు సరైన మార్గంలో పెడుతున్నటువంటి మీరే ఇలా మాట్లాడడం అనేది నాకు చాలా బాధాకరం. చాలా బాధపడుతున్నాను మీరు ఇలా మాట్లాడే వాటి మీద. ఎందుకంటే ఇప్పుడు ఎవరో ఒక హిందువులు, తెలివి తక్కువ వాళ్ళు, జ్ఞానం లేని వాళ్ళు, చదువు లేని వాళ్ళు మాట్లాడారంటే సర్లే బాబు వాళ్ళకి అది తెలియదు అనుకోవచ్చు. కానీ మీరే ఇలా మాట్లాడడం ఏంటి?
మతాల పరంగా అవగాహన తెలుసుకోండి. ఆ మతాలు ఏం నేర్పిస్తున్నాయి ఎండ్ ఆఫ్ the day వాళ్ళ తప్పుగా అంటే మీరు చెప్పే మాటలు ఎట్లుందంటే, ఎవడో ఒక పాస్టర్ అంటే మొత్తం పాస్టర్లు అన్నట్ట, ఎవడో ఒక క్రైస్తవులు అంటే మొత్తం క్రైస్తవులు అందరూ అన్నట్లేనని చెప్పేసి మీరు అనుకుంటున్నారు. కాకపోతే వాళ్ళకు ప్రధానము మూలము వాళ్ళు అలా మాట్లాడడానికి వాళ్ళ అలా ప్రేరణకు కారణం వచ్చేసి ఈ బైబుల్. ఈ బైబులే వాళ్ళ పరమత ద్వేషాన్ని నింపిస్తుంది. ఈ బైబులే వాళ్ళకు ఇతర దేవుళ్ళ మీద, హిందువుల మీద ఇటువంటి వ్యతిరేకత భావన తీసుకుని వస్తుంది. ప్రసాదాలు తినకూడదు, పూజించకూడదు, ఇవన్నీ కూడా వాళ్ళకు ఇక్కడి నుంచే వాళ్ళు నేర్చుకుంటున్నారు. ఇది మీరు తెలుసుకోండి. ఇది దేశ సంస్కృతికి నాశనం చేస్తుంది, కల్చర్ పాడైపోతుంది అనే విషయాలు మీరు కొంచెం తెలుసుకుంటారని చెప్పేసి భావిస్తూ ఈ వీడియో ముగిస్తున్నాను. ఒకవేళ అవసరమైతే ఈ మత మార్పిడి గురించి చర్చ పెట్టాలనుకుంటే మీరు పెట్టినప్పుడు నన్ను అవకాశం ఉంటే నన్ను ఒకసారి పిలవండి. పిలిచిన తర్వాత నేను చెప్పే మాటలు కూడా మీరు వినండి. తర్వాత ఏది మంచిదో ఏదో సరైనదో అని చెప్పేసి మన ప్రేక్షకులు నిర్ణయిస్తారు. ఓకేనా? Thank you so much అండి.